గుడివాడ రాయుడు గారు, గుడివాడ రాయుడు గారు, గుడివాడ రాయుడు గారు, గుడివాడ రాయుడు గారు, గుడివాడ రాయుడు గారు.
ఎంతో మంది నాయకులు చూసినాను కానీ ఎవడు చంపినాడో ఆడే నిరాహార దీక్ష చేసిన తవరనే చూసినానండి.
నేను నీ ఇంట్రాగేషన్ లో చంపింది ఎస్పీ. వాడిని సస్పెండ్ చేసే వరకు నేను నిరాహార దీక్ష చేస్తున్నాను.
ఎప్పుడు రాంగ్ స్టేట్మెంటే. రాయుడు గారు, మీరు పదండి.
గుడివాడ రాయుడు గారు, గుడివాడ రాయుడు గారు, గుడివాడ రాయుడు గారు, గుడివాడ రాయుడు గారు.
సత్యాగ్రహం చేయటం ప్రజాస్వామ్యంలో ప్రతి పౌరుడికి జన్మ హక్కు.
ఇది సత్యాగ్రహం కాదు, చీప్ పాలిటిక్స్
అని రుజువు చేయగలవేటి?
ఇదేనా సత్యాగ్రహం? ఇదేనా గాంధీ గారు నేర్పిన మౌన పోరాటం?
ఇదేంట్రా, ఎవడి దగ్గర అద్దెకి తెచ్చారు ఈ పరుపులు?
తప్పించుకోవాలని చూస్తున్నావా?
ఆయనకేం కర్మయ్యా, ఆయన పెద్ద మనిషి.
కాదు, రౌడీ. గుడివాడ రౌడీ అని సిటీ అంతా తెలుసు.
ఏయ్, అచ్చు తప్పు. గుడివాడ రాయుడు అనబోయి నోరు తెరక్క గుడివాడ రౌడీ అంటున్నారు.
అచ్చు తప్పు అది కాదు. రౌడీ చేస్తే driver అని బోర్డు పెట్టి నువ్వు నిరాహార దీక్ష చేస్తున్నావే, అది అచ్చు తప్పు.
ఏటి నీ దబాయింపు? ఆయన ఎందుకు రమ్మంచాలేటి?
రౌడీల సంఘం వాళ్ళది, నిజమైన lorry డ్రైవర్ల యూనియన్ మాది కనుక.
కాదు, మాదే నిజమైన యూనియన్.
కాదు, మాది.
మాదే.
మేడం, వీడు టెంట్లో మారణాయుధాలు పెట్టుకుని నిరాహార దీక్ష చేస్తున్నాడు.
ప్లీజ్, నా మీద మీకేమాత్రం గౌరవం ఉన్నా మీరందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
వెళ్ళిపోతాం. ముందు అతని బోగస్ నిరాహార దీక్ష మానిపించండి.
ఆ సంగతి నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి, వెళ్ళండి.
రండ్రా.
మిస్టర్ రాయుడు, నా మాటని గౌరవించి ఒక వర్గం వెళ్ళిపోయారు. దయచేసి మీరు కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
మీ మాట వినడానికి నేను lorry driver ని కాదు, అవును.
కార్మిక నాయకుడివా? నిరాహార దీక్ష చేసే శిబిరంలో మారణాయుధాలు దాచిన నువ్వు కార్మిక నాయకుడివి ఎలా అవుతావు?
ఆ ఆయుధాలు ఎలా వచ్చాయో నాకు తెలియదు.
అవి మీవేనని నేను నమ్ముతున్నాను. మర్యాదగా శిబిరాన్ని తీసేయండి.
తీయను.
ఎస్పీ గారు, give them 5 minutes time, otherwise lathi charge చేసైనా సరే వాళ్ళని ఖాళీ చేయించండి.
Yes madam. Okay madam.
Mister Rayudu, final warning to you. అందరూ వెళ్ళిపోండి. చార్జ్! అందరినీ వ్యానెక్కించండి.
మేడం, ఆ గుడివాడ రౌడీ ఇక్కడికే వచ్చాడు, మిమ్మల్ని రమ్మంటున్నాడు. వద్దు మేడం, వాడు పేరు మోసిన రౌడీ.
ఈ సిటీలో రౌడీనే ఎదుర్కోలేకపోతే ఈ జిల్లాలో లా అండ్ ఆర్డర్ నేను ఎక్కడ నిలబెట్టగలను? Yes, what you want?
Collector అమ్మా, నీ మూలంగా పోలీసులు మా వాళ్ళందరినీ అరెస్ట్ చేశారు.
చట్టాన్ని ఎదిరిస్తే ఫలితం అలాగే ఉంటుంది.
నన్ను రెచ్చగొడితే నగరం నాశనం అయిపోతుంది. జనానికి నిద్ర లేకుండా చేస్తాను.
షడప్! ఆఫ్టర్ ఆల్ ఒక వీధి రౌడీ.
ఏయ్, అచ్చు తప్పు. మన పేరు గుడివాడ రాయుడు. రాయుడు అని నోరు తిరక్క రౌడీ అని పిలుస్తున్నారు. నీకు 2 నిమిషాలు టైం ఇస్తున్నాను. వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కి ఫోన్ చేసి అరెస్ట్ అయిన వాళ్ళందరినీ విడిచిపెట్టమని చెప్పు.
నో, 2 నిమిషాల్లో నీ నిరాహార దీక్ష శిబిరాన్ని లేపేశాను. మరో 2 రోజుల్లో నిన్ను సిటీ నుంచి పారిపోయేలా చేస్తాను.
Stop it.
నన్ను ఆపకండి. కలెక్టర్ గారి మీద చేయి చేసుకున్న వీడి రెండు చేతులు విరిచేయాలి.
బాలమురళి, ఆగు, నా మాట విను. బాలమురళి, arrest him.